ఈ కార్యక్రమంలో పాల్గొన్న, పత్రికా సమావేశంలో పాల్గొన్న నాయకులందరికీ, పాత్రికేయ మిత్రులకి నమస్కరిస్తూ,
సైడ్.
భారతీయ జనతా పార్టీ ఈరోజు మా మీద ఒక అపవాదు ఉండేది, అగ్రకులాల పార్టీ, చదువుకున్న విద్యావంతుల పార్టీ కాబట్టి పట్టణాలలో అక్కడక్కడ వస్తుందని చెప్పి. కానీ ఈరోజు మనం చూసినట్లయితే ఎమ్మెల్యేలు, ఎంపీలు దాదాపుగా తెలంగాణలో సగం మంది ఎంపీలు గ్రామీణ ప్రాంతం నుంచి ఓట్లు వేసిన వాళ్ళు గెలవడం జరిగింది. ఆ ప్రభావం పోయినసారి నూట ముప్పై చిలుకు సర్పంచులు ఉంటే ఈసారి దాదాపుగా వెయ్యి దగ్గరికి సర్పంచులు మేము గెలవడం జరిగింది. అంటే ఎట్లెట్లా అక్షరాస్యత పెరుగుతూ ఉంటుందో, ఎట్లెట్లయితే ప్రజలు ఎడ్యుకేటెడ్ అవుతారో, అంటే రాజకీయాల పట్ల, చదువు పట్లనే కాదు, రాజకీయాల పట్ల ఎడ్యుకేట్ అవుతారో, మీరు చేసే అన్యాయాలని చూస్తూ ఉన్నారు. అటు బీఆర్ఎస్ కానీ ఇటు కాంగ్రెస్ కానీ. ఎలక్షన్స్ ముందు మనం చూసినాం, ఎవరేం ప్రభల్ గారు పలికినరో, నేనేం చేస్తాను, నేను ఎట్లా ఇస్తాను, నేను ఎవరిని లోబడేస్తాను, ఎవరిని ఎన్ని స్కీమ్ ఎన్ని స్కాములు బయటికి తీస్తామని చెప్పి. కానీ ఎక్కడా జరగలేదు. అది ఒక్క మున్సిపాలిటీలో మాత్రమే ఇంతకుముందు మా తాండూరులో ఏమైనా అభివృద్ధి జరిగిందంటే నాగారం నరసింహులు గారు ఉన్నప్పుడు ఒకటి ఒక వార్డు అంటే పాతకుంట డెవలప్ చేయడం జరిగింది, రోడ్లు వేయడం జరిగింది, డ్రైనేజ్ వేయడం జరిగింది. తాండూరులో అన్ని కులాలకు కూడా సహకరిస్తూ మనోహరరావు గారు స్టాండింగ్ కౌన్సిల్ మెంబర్, వారి సలహాలతో ముందుకు తీసుకోవడం పోవడం జరిగింది.
ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇటు సమావేశానికి చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, సీనియర్ నాయకులు, న్యాయవాది మనోహరరావు సార్ గారు, మాజీ ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా గారు, పటేల్ విజయ్ కుమార్ గారు, సుదర్శన్ గౌడ్ గారు, బంటారం భద్రేశ్వర్ గారు, అంతారం లలితక్క గారు, మల్లేష్ యాదవ్ గారు, నర్స్ రమేష్ అన్న గారు, అందరు కూడా పేరు పేరున ఇక్కడ పాల్గొన్న వాళ్ళ మీ అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తూ పాత్రికేయ మిత్రులు కూడా నమస్కారం. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో తాండూరు గడ్డ బీజేపీ అడ్డా అని చెప్పి గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరం కూడా అన్ని వార్డుల్లో కైవసం చేయడానికి క్రమశిక్షణ గల సైనికుల వారి పోరాడి దాదాపు ఇరవై వార్డులకు పైగా గెలుచుకోవాలని చెప్పేసి కృత నిశ్చయంతో గత ఐదారు రోజుల నుండి కార్యాచరణ చేస్తూ ఉన్నారు. వాస్తవంగా ఇందాక మిత్రులన్నా చెప్పినట్టు అభివృద్ధి ఏదైనా జరుగుతున్నదంటే అది కేవలం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత, అంతకుముందు వాజ్పేయి గారు ఉన్నప్పుడు మాత్రమే రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, లైట్లు కానివ్వండి, ఏదైనా అభివృద్ధి చెందుతుంది అంటే అన్ని వర్గాలకు అతీతంగా అది కేవలం నరేంద్ర మోదీ గారి ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి గతంలో మమ్మల్ని నమ్మి ఓట్లేసినటువంటి తాండూరు ప్రజలకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అంతకు మించి ఈసారి మాకు ఇరవై స్థానాలు తాండూరు పట్టణ ప్రజలు కల్పించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను, అభ్యర్థులను ఆశీర్వదించి గెలిపించాలని చెప్పేసి మీడియా ద్వారా, మీ ద్వారా వారిని వేడుకుంటూ, అభివృద్ధి జరగాలంటే, అవినీతి రహిత పాలన జరగాలంటే బీజేపీ అభ్యర్థులే గెలవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా అందరికి తెలియజేస్తూ.
రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ గారు మరియు మాజీ ఎంపీపీ బాలేష్ గారు, విజయ్ కుమార్ గారు, కృష్ణనాథ్ ముదిరాజ్ గారు, సాహు శ్రీలత గారు మరియు లలితక్క గారు, మిగతా వాళ్ళందరితో పాటుగా పత్రికా మిత్రులకు నమస్కారం తెలియజేస్తున్నాను. దాదాపుగా మొత్తం భారతదేశంలో హిందూ చైతన్యం ఉద్భవిస్తున్నది. తాండూరులో కూడా ఈసారి హిందూ చైతన్యం ముందుకొస్తుంది, భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. దానికి భాగంగా ఇంతకుముందు ఎవ్వరూ లేని టైంలో అప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రప్రథమంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలవడం జరిగింది. సత్తయ్య గారు ఒక మూడు సంవత్సరాలు ఉన్నారు. ఆ తర్వాత నాగారం నరసింహులు గారు ఇండిపెండెంట్ అంటే ప్రత్యక్ష పోటీలో కూడా నిలబడి దాదాపుగా రెండు వేల ఓట్ల మెజార్టీతో అప్పుడు గెలవడం జరిగింది. ఆ తర్వాత మొన్న జరిగిన ఎన్నికల్లో ఏడు మంది అభ్యర్థులు గెలవడం జరిగింది. దాంతోపాటుగా ఐదు మంది అభ్యర్థులకి కేవలం పది పన్నెండు ఓట్లతో పోవడం జరిగింది. ఒకవేళ అదే జరిగితే ఇంకొక నలుగురు కలిస్తే భారతీయ జనతా పార్టీ మున్సిపల్ అధ్యక్ష స్థానం మాదయ్యే ఉండేది. కానీ కొన్ని పొరపాట్ల వల్ల, ఆ తర్వాత ప్రజల్లో కొంత దీనివల్ల ఈరోజు మేము మళ్ళీ హిందూ చైతన్యాన్ని తాండూరులో తీసుకురావాలని చెప్పేసి ఒక పెద్ద ఆచరణను చేసుకుని, ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకొని, అభ్యర్థులు నిర్ణయం నిర్ణయం చేసుకొని నిర్ణయం ఏర్పాటు చేస్తున్నాం. అది కాకుండా ఈరోజు ఓటర్ లిస్టులు ప్రదర్శించడం జరిగింది. ప్రతి వార్డులో మూడు నాలుగు ఐదు వందల ఓట్లు పెరిగినట్టుగా రాయడం జరిగింది. దాని గురించి కూడా ప్రత్యేకమైన ప్రయత్నం చేస్తాం. ప్రతి వార్డు నుంచి ఆబ్జెక్షన్స్ మేము వేస్తాం. ఇంకా ఆబ్జెక్షన్స్కి ఇంకా ఆరు రోజుల టైం ఉంది, ఫైనల్ లిస్ట్ ఇంకా కాదు. కాబట్టి రేపటి నుంచి ఆ కార్యక్రమాన్ని ప్రతి వార్డులో నిర్వహిస్తాం. దాని పరంగా ఏ విధమైన సూచనలు ఇవ్వాలనో మా కార్యకర్తలకు మేము ఇస్తాం.
రాబోయే మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ఈరోజు పట్టణ శాఖ తరఫున పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా వేదికపై కూర్చున్న గౌరవ పెద్దలు మనోహర్ సార్ గారు, రమేష్ గారు, అలాగే పట్టణాధ్యక్షులు మల్లేష్ గారు, వేదికపై కూర్చున్న పార్టీ కార్యకర్తలు, సీనియర్ లీడర్లకు, పత్రికా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. వాస్తవానికి ఏదైతే ఈరోజు దేశమంతా నరేంద్ర మోడీ గారి హవాలో ఏదైతే నడుస్తుందో, తాండూరు పట్టణంలో కూడా వారి ప్రాబల్యాన్ని ఎంతైనా ఉంది. దాన్ని ఉపయోగించుకున్నట్లనే దాంట్లోనే కార్యకర్తలందరూ కూడా పనిచేసే విధంగా ఈరోజు కార్యాచరణ రూపొందించడం అంటూ జరుగుతుంది. గతంలో ఏదైతే ఏడు కౌన్సిలర్లు గెలుచుకొని ఒక నాలుగు ఐదు కౌన్సిలర్లు కొద్ది మెజార్టీతో కోల్పోయినామో దాన్ని అన్నింటినీ కూడా సవరణ చేసుకొని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మున్సిపల్ చైర్మన్ కైవసం చేసే దిశగా ఈరోజు పార్టీ కార్యాచరణ రూపొందించడం అంటూ జరుగుతుంది. ఇదొక్కటే కాకుండా జిల్లాలో వికారాబాద్ కానివ్వండి, పరిగి కానివ్వండి, ఈ రెండిటిపైన కూడా దృష్టి సారించడం అంటూ జరుగుతుంది. రేపు రాబోయే ఐదో తారీఖు రోజు జిల్లా సమావేశాన్ని కూడా ఎంపీ గారి ఆధ్వర్యంలో వికారాబాద్లో నిర్వహించడం జరుగుతుంది. దాని ద్వారా పరిగిలో, వికారాబాద్లో అసెంబ్లీ స్థాయిలో అంటే మున్సిపల్ స్థాయిలో కూడా సారు గారి ఆధ్వర్యంలో అన్ని సమావేశాలు కూడా ఏర్పాటు చేసుకొని ఎక్కడ కూడా పార్టీ కార్యకర్తలను ఉల్లాసపరుచుకుంటూ ఎక్కువ స్థానాలు గెలుచుకొని మున్సిపల్ని కైవసం చేసే దిశగా ఈరోజు పార్టీ అన్నీ సిద్ధంగా ఉంది. కాబట్టి రేపు పదో తారీఖు పరిగిలో సమావేశం ఉంటుంది కార్యకర్తలతోటి. దాని తర్వాత మళ్ళీ ఒక డేట్ తీసుకొని వికారాబాద్ తాండూరు కూడా చేసుకోవడం అంటూ కూడా జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఎంపీ గారు ఏదైతే మన స్థానంకి వెళ్ళి ఎక్కువ మెజార్టీతోటి గెలిచిందో వారు ప్రత్యేక దృష్టి సారించి తాండూరు మున్సిపల్ని కైవసం చేసే దిశగా వారు పూర్తి సహాయ సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి వారు చెప్పడం కూడా జరిగింది.
ఇవాళ పాత్రికేయ సమావేశానికి ఇచ్చేసినటువంటి పెద్దలు మనోహరరావు గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా గారు, మండల టౌన్ ప్రెసిడెంట్ నాగారం మల్లేశం గారు, శాంతన్న గారు, శ్రీలత గారు, లలితక్క గారు, మాలప్ప కృష్ణముద్రాజు గారు మరియు మిగతా భారతీయ జనతా పార్టీ నాయకులు. ఇవాళ మున్సిపల్ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ సమిష్టి కృషి వల్ల ఖచ్చితంగా చైర్మన్ పదవిని కైవసం చేసుకునే దిశగా మేమందరం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తాండూరు నియోజకవర్గంలో ప్రధానంగా మున్సిపాలిటీలో కూడా భారతీయ జనతా పార్టీకి ప్రజలందరి మద్దతు ఉందని మేము భావిస్తూ ఉన్నాం. మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో కూడా అధికార కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రజల యొక్క అభిప్రాయాలు తేటతెల్లమైనవి. ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి మాటలు వాళ్ళ యొక్క చేతల్లో లేదని, ఏ పార్టీ ప్రధానంగా ప్రతిపాదించినటువంటి అభ్యర్థులను కాకుండా వాళ్ళ రెబల్సే గెలిచారు. దీనివల్ల కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయనేటటువంటి విషయం అర్థమైంది. కాబట్టి అధికారులు మున్సిపల్ ఎన్నికలలో ఓట్ల జాబితాలో ఎక్కడ కూడా తప్పులు జరగకుండా అక్రమంగా కొన్ని వేల ఓట్లు తాండూరు మున్సిపాలిటీలో నమోదు చేయడం జరిగింది. కాబట్టి వాటిని వెంబడే సరైన క్రమంలో వాటిని వెరిఫై చేసి వాటిని తొలగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సమీప కర్ణాటక రాష్ట్రం నుంచి కావచ్చు, మహారాష్ట్ర నుంచి కావచ్చు, పెద్ద మొత్తంలో మైనార్టీ ఓట్లు పదివేల పైచిలుకు మైనార్టీ ఓట్లు నమోదు చేయడం జరిగింది. దీన్ని భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
అయిపోయింది.
అధికారులు దానిపైన దృష్టి సారించి వెంబడే దాన్ని సవరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈవినింగ్ వస్తాను.
అదేవిధంగా ఈ ముప్పై ఆరు వార్డులలో కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు నిలబడతారు.
హాఫ్ అన్ అవర్ చాలా మంది.
రాబో రోజుల్లో ఈ నియోజకవర్గ స్థాయిలో కూడా భారతీయ జనతా పార్టీ సమిష్టి కృషి వలన ఖచ్చితంగా శాసనసభ స్థానాన్ని కూడా మేము ఖచ్చితంగా కైవసం చేసుకునే దిశగా ముందుకెళ్తాం. ప్రజల మద్దతు చూరుకొని దానికి మొన్ననే జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి ఈ జిల్లాలోనే అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి తాండూరు నియోజకవర్గం ఖచ్చితంగా ఇటు మున్సిపల్లో కానీ రేపు జరగబోయేటటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలలో కానీ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పెద్ద మొత్తంలో అభ్యర్థులను గెలిపించుకునే దిశగా మా కార్యాచరణ ఉంది. కాబట్టి మీడియా ద్వారా ప్రజలందరూ కూడా ఒకటే అప్పీల్ చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజల్ని వంచించి మోసం చేసిన తర్వాత వాళ్ళని కాదని కాంగ్రెస్ పార్టీకి మొన్న పట్టం కడితే ఏమాత్రం కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాటలలో ప్రజల యొక్క సంక్షేమాన్ని పక్కన పెట్టి కేవలం అధికార దాహంతో పనిచేస్తుంది తప్ప మరోసారి ఎన్నికల్లో ఏ రకంగా గెలవాలనేటటువంటి యావ తప్ప ప్రజలపైన చిత్తశుద్ధి లేదు. ఎక్కడ కూడా శానిటేషన్ ప్రాబ్లం కానీ, గత మున్సిపాలిటీ జరిగినటువంటి అనేక అక్రమాలు కానీ, భారతీయ జనతా పార్టీ మా యొక్క కౌన్సిల్ సభ్యులు ఎన్ని రా ఎన్నిసార్లు కొట్లాడినా అనేక రకాలైనటువంటి కుంభకోణాలపైన కానీ, అక్కడ జరుగుతున్నటువంటి అవినీతి పైన కానీ వీళ్ళు మా భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్లు ఖచ్చితంగా పోరాటం చేసి ధర్నాలు చేసి ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళినా ఎక్కడ కూడా ఒక్క సమస్యను కూడా సాల్వ్ చేసే దిశగా ఇక్కడ అధికార పార్టీ కానీ గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఎక్కడ కూడా వాళ్ళ యొక్క చిత్తశుద్ధిని చాటుకోలేదు. ఇక్కడ ఉన్నటువంటి చిలకవాగు దగ్గర నుంచి శానిటేషన్ వరకు కానీ అనేక అవినీతి అక్రమాలు కానీ, కబ్జాల విషయంలో కానీ, ప్రధానంగా ఇక్కడ జరుగుతున్నటువంటి భూ కబ్జాల విషయంలో కూడా కేవలం భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లే గలమెత్తిరు తప్ప ఏ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిల్ సభ్యులు ఎక్కడ కూడా దాని విషయంలో స్పష్టంగా క్వశ్చన్ చేసినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మా ఐదు మంది కౌన్సిలర్లు ఉంటేనే గతంలో ఇవాళ ఈ రకంగా వాళ్ళ యొక్క ప్రతిపక్ష హోదాను చాటుకొని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వాణి ప్రజల వాణిగా ప్రజా సంక్షేమం కోసం, ప్రజా సంపదను కాపాడడం కోసం వాళ్ళు పనిచేసినటువంటి తీరుని ఖచ్చితంగా మీరు అందరూ గమనించారు. రాబో రోజుల్లో కూడా ఖచ్చితంగా మేము చైర్మన్ స్థానంలో ఉంటే కనుక ఇక్కడ జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలను కట్టడి చేస్తూ ఏమాత్రం కూడా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా, ప్రజా సంపదను కొల్లగొట్టకుండా, ఎక్కడ భూ కబ్జాలు కానీ, ఇక్కడ జరుగుతున్నటువంటి ఇసుక మాఫియా కానీ, ఇక్కడ జరుగుతున్నటువంటి అనేక డ్రగ్ మాఫియా కానీ వీటన్నిటిని నివారించేందుకు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టాలని చెప్పేసి మీడియా ద్వారా తాండూరు మున్సిపల్ ప్రజలందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.